ఇక ఒకే దేశం ఒకే ఎన్నిక విషయంలో కేంద్రం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. వన్ ఎలక్షన్ వన్ నేషన్ బిల్లును ఈ పార్లమెంటులోనే ప్రవేశపెట్టేందుకు కేంద్రం కసరత్తు చేస్తోంది. బిల్లును ప్రవేశపెట్టిన తర్వాత జీపీసీకు పంపించేటటువంటి ఆలోచనలు కూడా కేంద్రం ఉన్నట్లు కనిపిస్తూ ఉంది.
ఇక ఒకే దేశం ఒకే ఎన్నిక విషయంలో కేంద్రం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లును పార్లమెంట్లో ముందుకు తీసుకొచ్చేందుకు మోడీ సర్కార్ చర్యలను వేగవంతం చేసింది. పార్లమెంటు శీతాకాల సమావేశాల్లోనే బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టేందుకు కసరత్తు జరుగుతోంది. ఒకవేళ అది సాధ్యం కాకపోతే వచ్చే పార్లమెంట్ సెషన్లో ఖచ్చితంగా ఉభయ సభలు ముందుకు తీసుకురావాలని భావిస్తోంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ను మోడీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఒకే దేశం ఒకే ఎలక్షన్ అవసరాన్ని గురించి చాలాసార్లు దేశ ప్రజలకు వివరించారు ప్రధాని మోదీ. లోక్సభ ఎన్నికలతో పాటే వివిధ రాష్ట్రాల అసెంబ్లీలకు కూడా ఒకే వేదికపై ఎన్నికలు నిర్వహించడం కోసం కేంద్రం ఈ బిల్లు తీసుకొచ్చింది. భారత మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ప్రభుత్వం నియమించిన కమిటీ ఈ బిల్లుకు సంబంధించి పలు సిఫార్సులు చేసింది. బిల్లుకు కేంద్ర కేబినెట్ ఇప్పటికే ఆమోదం ముద్ర వేసింది. బిల్లు పార్లమెంట్ ఆమోదం పొందడమే తరువాయిగా ఉంది. పార్లమెంటు నుంచి పంచాయతీల వరకు ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే దేశ ఆర్థిక అభివృద్ధి వేగంగా జరుగుతుందని కోవింద్ కమిటీ సూచించింది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లుకు పార్లమెంట్ ఆమోదముద్ర పడితే వివిధ రాష్ట్రాల అసెంబ్లీలకు, లోక్సభకు ఒకేసారి ఎన్నికలు జరగనున్నాయి. పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి ముందు బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీ పంపాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. జేపీసీ అన్ని పార్టీల ప్రతినిధులతో ఈ బిల్లుపై చర్చించి అందరి అంగీకారాన్ని తీసుకోనుంది. అంతేగాక అన్ని రాష్ట్రాల అసెంబ్లీ స్పీకర్ల నుంచి కూడా ప్రభుత్వం ఈ బిల్లుపై అభిప్రాయాలను కోరింది. మేధావులు, నిపుణులు, పౌర సమాజ సభ్యులు తదితరులతో కూడా ఈ బిల్లులో చర్చలో భాగస్వాములు చేయనున్నట్లుగా కేంద్రం తెలిపింది. తర్వాత సాధారణ ప్రజానీకం నుంచి కూడా ఈ బిల్లుపై అభిప్రాయాల్ని కోరనున్నట్లుగా ప్రభుత్వ వర్గాలు చెప్పాయి. జమిలి ఎన్నికలకు ముప్పై రాజకీయ పార్టీలు జైకొట్టాయి. కాంగ్రెస్తో సహా పదిహేడు పార్టీలు వ్యతిరేకించాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు దేశంలో జమిలి ఎన్నికలు జరిగాయి. ఇక రెండు వేల ఇరవై ఏడులో జమిలి ఎన్నికలు నిర్వహించాలంటే కొన్ని రాష్ట్రాల అసెంబ్లీ గడువులను తగ్గించాలి, మరికొన్ని రాష్ట్రాల అసెంబ్లీ గడువులను పెంచాల్సి ఉంటుంది.